జనరల్‌గా నీ రీల్స్ చేసి నువ్వు అప్‌లోడ్ చేసి వదిలేస్తావా? లేకపోతే జనరల్‌గా ఇన్‌స్టాగ్రామ్ చూస్తావా?
అప్‌లోడ్ చేసి వదిలేస్తాను అంతే.
హ్మ్. అంటే ఎవరైనా ఆహ్, ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నోళ్ళు గాని, లేకపోతే ఆహ్, ట్రెండింగ్ రీల్స్ గాని చూస్తావా? చూడవా?
చూస్తాను.
చూస్తావా?
ఫ ట్రెండింగ్ రీల్సే చూస్తాను. ఫాలోవర్స్ అని చూడను.
హ్మ్.
హ్మ్. ట్రెండింగ్ రీల్స్ అంతే.
ఓకే. సో, ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ నువ్వు వాడుతున్నావు కాబట్టి, ఇన్‌స్టా వల్ల ఆహ్, గుడ్ ఏంటి?
హ్మ్.
బ్యాడ్ ఏంటి అంటే ఏం చెప్తావు?
ఇన్‌స్టా గుడ్ నాకు.
నీకు గుడ్.
హ్మ్.
ఎవరికేమో సంబంధం లేదు సార్. నాకైతే హ్యాపీ. అంతేనా? సో, జనరల్‌గా అంటే అంటారు కదా! ఇన్‌స్టా వల్ల చాలా బ్యాడ్ ఉంటదని అంటారు.
హ్మ్.
అలాగే గుడ్ కూడా అంటారు. నీకనిపించిన గుడ్ ఆర్ బ్యాడ్ అంటే ఎక్స్‌పీరియన్స్ ఏం చెప్తావు?
నాకైతే గుడ్ అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదైనా చేస్తే అచీవ్ అవ్వలేస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పర్టిక్యులర్‌గా మనం ఇప్పుడు ఏమైనా చేయలేకపోతే డౌన్ డిక్రీజ్.
హ్మ్.
ఇది ఇప్పుడు ఒక్కదైనా ఇంక్రీజ్ చేయాలనుకో ఇంక్రీజ్ ఇంకా అవుతాం.
హ్మ్.
మాక్సిమం ఇంక్రీజ్ అవుతాం అందుకే Instagram.
So, okay. So, ఈ ఇన్‌స్టా వల్ల ఆహ్, నువ్వు అనుకునే గోల్ రీచ్ అవ్వాలనుకుంటున్నావు అంతేనా? సో, గోల్ అంటే ఆహ్, మూవీస్‌లోకి లేదంటే ఫర్దర్ అంతేనా? కానీ ఇన్‌స్టాలో జనరల్‌గా ఇన్ని ఫాలోవర్స్ వస్తే అబ్బయ్య! నాకు లక్ష ఫాలోవర్స్ వస్తే చాలు అని అనుకుంటాం అనమాట జనరల్‌గా. సో, నువ్వు ఎన్ని ఫాలోవర్స్ వస్తే చాలు అబ్బా! ఇంక నాకు అనుకోని అనుకుంటాను?
ఫోర్టీన్ హండ్రెడ్ మిలియన్ కావాలి నాకు.
మిలియను. ఎమ్ వదిలేసావు. సో, అచీవ్ అవుతావా మరి?
తప్పకుండా అవుతా.
హ్మ్.
హార్డ్ వర్క్ చేయాలి నేను.
సో, ఆ ఆ గోల్ పెట్టుకున్నావు కాబట్టి మధ్యలో ఎక్కడొచ్చినా సాటిస్ఫై అవ్వచ్చంటావా? సో, అంటే ఇప్పుడు వెబ్ సీరీస్ ఎక్కువగా చూస్తున్నాం కదా మనం. సో, అంటే వెబ్ సీరీస్‌లో ఎక్కువగా ఆహ్, ఫోక్ డాన్సెస్ ఆహ్, ఇలాంటి వాళ్ళు అందరూ ఈ మధ్యన వెళ్తున్నారు వెబ్ సీరీస్‌కి.
హ్మ్.
సో, ఆ సీరీస్ చూస్తుంటావా సీరీస్‌లు? సో, ఫోక్ సాంగ్స్ చూస్తావా?
ఫోక్ సాంగ్స్ చూసుకుంటా. హ్మ్. Folk songs.
ఫో సో, ఫోక్ ఆహ్, ఫోక్ సాంగ్స్ ఎక్కువగా తెలంగాణలో వైరల్ అవుతున్నాయి.
హ్మ్.
సో, నువ్వు ఆహ్, అలాంటివి ఏమైనా చేయాలనుకుంటున్నావా?
హ్మ్.
చేస్తావా? ఎందుకంటే నీ డాన్స్‌కి తగ్గ ఇది కదా!
ఓ పిల్లగా నాకెక్కువ ఇష్టం.
అవునా? పూజ నాగేశ్వర్. మొన్నే వచ్చి చేసింది ఇక్కడ ఇంటర్వ్యూ.
హ్మ్. అవునా?
హ్మ్.
So, okay.
So, ఓ పిల్లగా వెంకటేశే కదా! హ్మ్. రీసెంట్‌లీ వచ్చింది ఆ అమ్మాయి. సో, అయితే ఫోక్ ఆహ్, డాన్సర్ అయితే చేస్తావు. ఫోక్ సాంగ్స్ కానీ ఏవైనా అయితే.
హ్మ్.
వస్తే మమ్మీ గారి కోఆపరేషన్‌తో చేస్తారు.
హ్మ్.
అంతేనా? సూపర్. అండ్ అంటే ఇప్పుడు హయ్యర్ స్టడీస్ అన్నీ నువ్వు ఇంకా డాక్టర్ అని ఫిక్స్ అయిపోయావు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఇది వదలవు. సో, నీ నీ సపోర్ట్ అంటే ఫ్యామిలీలో mother,
My mother and father.
పిన్ని.
పిన్ని.
ఇంకోటి నీకు తమ్ముడు కదా ఇంకున్నారు.
హ్మ్.
నువ్వెంత అంటే ఇంకా ఆడెంత అంటాడేమో. సో, ఫైనల్‌గా ఆహ్, అచీవ్‌మెంట్ అండ్ గోల్ అయితే ఇది.
హ్మ్.
ఆహ్, thank you so much. And నేను ఇంకా ఎక్కువ అడగడానికి కూడా నాకు మీ మమ్మీ గారు చెప్పిన తర్వాత ఏం అడగాలో లేదు. ఎందుకంటే ఒక రీచ్ అయిన తర్వాత ఆహ్, మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేద్దాం. అప్పుడు మంచిగా చేద్దాం. ఈలోపు ఫాలోవర్స్ ఎక్కడికెళ్ళిపోతారు? ఆ మిలియనేనా?
<chuckles>
అనుకునే మిలియన్ వచ్చేస్తది అనుకుంటాను. సో, అదే ఇదేమని పక్కన పెడితే ఇన్‌స్టాగ్రామ్ గుడ్ ఆర్ బ్యాడ్ ఎవరికి మనకు అనవసరం. మన వరకు మనం జనాలకి ఏ కంటెంట్ ఇస్తాం అనేదే ఇంపార్టెంట్.
హ్మ్.
సో, నాకు తెలిసినంత వరకు నువ్వు బెస్ట్ కంటెంట్ ఇస్తున్నావు. సో, I hope ఇంకా రీచ్ ఎళ్ళాలి. అండ్ నీ కాన్ఫిడెన్స్ అయితే చాలా బావుంది.
thank you.
మీ పిన్ని గారికి thanks చెప్పు.
<chuckles> Thanks పిన్ని.
<chuckles> So, thank you so much and wish you all the best.
Thank you.
Right.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.